Welcome to Namitha News. మదనపల్లి ఆర్.టి.ఓ. కార్యాలయంలో ఉచిత వైద్య శిబిరం. మదనపల్లి ప్రాంతీయ రవాణా కార్యాలయంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవంను పురస్కరించుకొని నేడు ఆర్టీఓ అశోక్ ప్రతాప్ రావు ఆధ్వర్యంలో డ్రైవర్ల కొరకు ఉచిత వైద్య పరీక్ష నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో విద్యా సంస్థల బస్ డ్రైవర్లు, maxi cab, motor cab, auto rickshaw డ్రైవర్లు పాల్గొన్నారు. వారికి ఉచిత వైద్యం చికిత్సతో పాటు కంటి పరీక్షలు నిర్వహించి తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా డ్రైవర్లకు గుడ్ సామరిటన్ చట్టాలు, గోల్డెన్ హవర్ ప్రాముఖ్యతను వివరించిన ఎంవి ఇన్స్పెక్టర్ దినేష్ చంద్ర. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ సిబ్బంది, డ్రైవర్లు పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్లో కేసు కట్టి, కోర్టు పోయి, ఛార్జ్ షీట్ ఫైల్ అయ్యి, వాయిదాలంతా కంప్లీట్ చేసుకొని వచ్చాక 3 టు 4 ఇయర్స్ అవుతుంది ఒక కేసు కంప్లీట్ కావడానికి. ఆ పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ గారు వాయిదాకి రావాలి. మేము ఇన్స్పెక్ట్ చేసిన మా ఇన్స్పెక్టర్ బోన్ ఎక్కాలి. తర్వాత కేసు కట్టిన ఎస్ఐ గారు బోన్ ఎక్కాలి. ఇదంతా జరిగి జడ్జి గారు వాయిదాలు వేస్తూ వేస్తూ కనీసం 3 టు 4 ఇయర్స్ మీరు టెన్షన్ పడుతూ కోర్టు దగ్గర పోయి ఇచ్చే ముద్దాయిలా నిలబడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి చాలా భయంగా మళ్ళీ తిరిగి ఇల్లు చేరేంత వరకు మీరు కానీ, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కానీ, వాళ్ళు కూడా ఏ అవయవాలు కోల్పోకూడదు మీ వలన. కాబట్టి చాలా బాధ్యతాయుతంగా డ్రైవ్ చేయాలా. డ్రైవింగ్ లైసెన్స్ చేసుకున్న వాళ్ళు మీ దగ్గర నీట్గా ఒక డిజిటల్ కాపీ లాగా పెట్టుకోండి, ఫోన్లో పెట్టుకోండి. పొరపాటు టైం అయిపోతుంటే రెన్యువల్స్ చేసుకోండి. పొరపాటు ఎవరు కూడా యాక్సిడెంట్లకు ఎవరు లోను కాకూడదు. చాలా జాగ్రత్త ఉండాలని మరోసారి కోరుకుంటున్నాను. Thank you, thank you. ఓకేనా?
Okay sir, okay sir.
కింద లైన్ కొంచెం
కింద లైన్ తప్ప మిగతా అన్ని క్లియర్గా
అవన్నీ క్లియర్ ఉంది.